నమస్తే, welcome to our channel. నేను మీ పద్మావతి. ఈరోజు మనతో పాటు కోయిదర శ్రీనివాసరాజు గారు ఉన్నారు. నమస్కారం గురువు గారు.
ఓం నమ శివాయ నమః. జై కొండదేవతాయ నమః. జై కాళీ మహాకాళి భద్రకాళి మహాశక్తి అమ్మవారు శంభో శంకరి.
గురువుగారు, చేతబడుల గురించి మన పెద్దలు చెప్తూ ఉంటారు. ప్రతి ఒక్కరూ కూడా చేతబడి అంటే దాని గురించి భయపడుతూనే ఉంటారు. అయితే అసలు ఈ చేతబడి అంటే black magic, ఇది నిజంగానే ఉందా? లేదు black magic నిజంగానే ఉంటే ఇది ఎవరు చేస్తారు? వీరు చేసేవారు అసలు ఎవరిని పూజిస్తారు? ఏ దేవుణ్ణి పూజించి బ్లాక్ మ్యాజిక్లు అనేవి చేస్తారు గురుగారు అసలు?
మంచి క్వశ్చన్ అడిగావమ్మా. ఈ black magic అనేది ఎవరు చేస్తారు, అది ఏ దేవుని పూజిస్తారనేది మీ సందేహం.
అవును.
అయితే ఈ black magic చేసేవాళ్ళు రుద్రకాళి, శ్మశానకాళి, శ్మశానంలో ఉంటుంది కాళి, శ్మశాన కాళి,
మనకి శ్మశాన వాసుడు అంటే మనకి శివుడు అని తెలుసు, కాళికాదేవి కూడా ఉంటుందండి.
కాళి కాళి ఉందమ్మా అక్కడ, శ్మశాన కాళి. అలాగా కొన్ని ఉంటాయి, దానికి పూజా విధానాలు కొన్ని ఉంటాయి. అలాంటి పూజ చేసి వాళ్ళు ఆ శక్తుల్ని వాళ్ళు వశపరుచుకుంటారు. ఆ శక్తుల్ని వశపరుచుకొని, ఆ శక్తుల్ని వశపరుచుకున్న తర్వాత అవి వాళ్ళకి ఏం చేస్తాయంటే వాళ్ళు ఆలోచించి ఏదో ఒకరు తగులుతుంటారు వాళ్ళకి. అంటే దాన్ని వాళ్ళు ఎలా ఉపయోగం చేయాలి అని ఫస్ట్ మనుషులకు కాకోకుండా జంతువులకు ఫస్ట్ చేస్తుంటారు. కొంత చెట్లు చేస్తుంటారు. చెట్లు ఆ మంత్రం చేసి కట్టుకట్టి దానికి ఏర్పాటు చేసేస్తారు. ఆ చేతబడి ప్రయోగం చేసేసేసి దాన్ని చేశారనుకోండి, ఎంతలా పచ్చ చెట్టు అయినా సరే
వేప చెట్టు దేవతా చెట్టు కదండి, దానికి కూడా పనిచేస్తుందంటారా?
ఉంటుందమ్మా, కట్టు కడతారు దానికి. అలాగ కట్టు కట్టి దానికి ఏర్పాటు చేసేసి అలా చేస్తుంటారు. అలా అయిపోయిన తర్వాత మళ్ళీ మనుషుల మీద ఉపయోగం చేస్తుంటారు. ఆ మనుషుల మీద ఉపయోగం చేసేసి ఆ చేతబడి చెడు ప్రయోగము చెల్లావతి, బాణావతి, కట్టావతి, పూజావతి అనేది కొన్ని పూజ విధానాలు ఉంటాయి.
ఇవన్నీ పూజల పేర్లేనా గురుగారు?
ఆయన పూజల పేర్లు. ఆ పూజలు ఒక్కొక్క పూజకి ఒక్కొక్క విధానం ఉంటుంది. ఆ ఒక్కొక్క పూజకి ఒక్కొక్క విధానం ప్రకారంగా ఆ విధంగా చేస్తుంటారు. ఆ విధంగా చేసిన తర్వాత వాళ్ళకి ఆరోగ్యం ప్రాబ్లం అయిపోయి, మైండ్ బ్లాక్ అయిపోయి, మనశ్శాంతి లేకోకుండా వాళ్ళు మానసికంగా బాధలు పడుతూ, ఇంట్లో పెద్దవాళ్ళు చెప్పిన మాట వినుకోకుండా, చదువుకోకుండా, చదువు మీద ఇంట్రెస్ట్ లేకోకుండా, చదువు మీద ఒక పని మీద ఆ పని మీద ఇంట్రెస్ట్ లేకోకుండా వాళ్ళు బయటకు వచ్చి బలాదురు తిరుగుతుంటారు.
తిరుగుతుంటారు. అంటే వాళ్ళకి ప్రయోగం జరిగిందని అర్థం, వాళ్ళ మీద చెడు ప్రయోగం జరిగిందని అర్థం. తర్వాత ఆ ప్రయోగం కూడా చాలామంది చాలా విధానాలుగా ఉపయోగం చేస్తుంటారు. కొంతమంది వెంట్రుకల ద్వారాగా చేస్తుంటారు, కొంతమంది వాళ్ళ వస్త్రాల ద్వారాగా చేస్తుంటారు, కొంతమంది వాళ్ళ వస్తువుల ద్వారాగా చేస్తుంటారు, కొంతమంది వాళ్ళ చీరలు కానీ వస్తువులు కానీ కట్ చేసి ఆ ఎత్తబోయే పూజలు పెట్టేసి ఒక బొమ్మను తయారు చేసేసి ఆ బొమ్మకి కట్టి అది దాన్ని అక్కడ పూజ చేసి చేస్తుంటారు. అక్కడ వాళ్ళు ఎక్కడ పూజ చేస్తుంటారో వాళ్ళకి అక్కడ ఇబ్బందిగా కలుగుతుంటుంది. మన బురదతో తయారు చేస్తారు ఒక బొమ్మను, బురదతో తయారు చేసి వీళ్ళు తెచ్చిన ఐటమ్స్ ఉంటుంది కదమ్మా, ఆ ఐటమ్స్ని దాంట్లో పెట్టేసి దాంట్లో శీలలు గుచ్చుతుంటారు అన్నమాట. ఇక్కడ శీలలు గుచ్చుతుంటే వాళ్ళకి ఆరోగ్యం ప్రాబ్లం అవుతుంటుంది.
అంటే సినిమాల్లో చూపించినట్టు బొమ్మలకి ఇలా గుచ్చుతూ ఉంటే మనకి అక్కడ అవతల.
అర్థమవుతుందమ్మా? ఆ విధంగా జరుగుతుంది. అక్కడ గుచ్చుతుంటే ఇక్కడ జరుగుతుంటది. అది ఆ వాస్తవాలే. ఇప్పుడు సినిమాలో చూపించే కూడా కొన్ని వాస్తవాలు ఉన్నాయి. కాబట్టి అలాగ వరకు 100% జరుగుతుంటుంది. కాబట్టి చేతబడి మనకు జరిగిందిరా అనేది మనం తెలుసుకోవాలనుకుంటే మన ఇంట్లో కొన్ని సంఘటనలు, కొన్ని విధానాలు మనకి ఆటోమేటిక్గా అర్థమైపోతుంటాయి.
అంటే ఎటువంటి సంఘటనలు జరుగుతాయి?
ఎలా అంటే కొన్ని కళలు వస్తుంటాయి, పిచ్చి పిచ్చి కళలు వస్తుంటాయి, రకరకాల కళలు వస్తుంటాయి, భయంకరమైన కళలు వస్తుంటాయి. తర్వాత మనకి ఒంట్లో ఒక భయం అనేది ఏర్పడుతుంటుంది. భయం భయం అంటే ఆందోళన, వైరస్ అంటారు కదా, అదే దడ దడ సైనింగ్ అంటారు కదా, ఆ విధంగా అవుతుంటుంది బాడీ. ఆ బాడీ అయినప్పుడు అది దానికి సంబంధించిందా ఆ పూజ జరిగితేనే అవుతుంది. తర్వాత వాళ్ళు అలాంటి మంత్రకట్టు కట్టి కొన్ని నిమ్మకాయలు అంటారు కదా, ఆ నిమ్మకాయలలో కానీ కోడిగుడ్డు అంటారు కదమ్మా, ఆ కోడిగుడ్డులో దాంట్లో నల్లటి కాటికతోని దాన్ని పెట్టి బొమ్మ గీసేసి దాన్ని మంతరిచ్చేసేసి దాంట్లో కొంచెం అన్నం భోజనం అంటారు కదా, 3 రకాల భోజనం, ఒకటి పసుపు, ఒకటి కుంకుమ, అది వేసి అలా తయారు చేసేసి రోడ్లో వేసేసి వెళ్ళిపోతుంది.
అవును.
టక్కన దాటేస్తుంటారు దాన్ని. దాన్ని ఎప్పుడు దాటుతారో ఆ ఎఫెక్ట్ అనేది వాళ్ళకి వచ్చేస్తుంటుంది,
గురుగారు, ఇక్కడ నేను కొన్ని కొన్ని సార్లు ఇలా కూడా విన్నాను, మనిషికే కాదు ఇంటికి కూడా చేతబడి చేస్తారు అని అనేసి. అంటే వ్యక్తిగతంగా ఒక మనిషికి చేతబడి చేసినప్పుడు వాళ్ళ వస్తువులతో చేస్తారు, కానీ ఇంటికే చేస్తారు. అలా ఇంటికి చేశారు అంటే ఇంట్లో ఉన్న ప్రతి ఒక్కరికి ఎఫెక్ట్ చూపిస్తుంది అని అంటారు.
ఎఫెక్ట్.
మరి ఇంటికి చేసినప్పుడు ఎలా చేస్తారు అసలు?
అది ఇంటికి చేసిన వాళ్ళు కూడా ఇదే విధంగా చేస్తుంటారమ్మా. ఆ ఇంట్లో నుంచి మట్టి కానీ, ఒక ఇటుక రాయో కానీ, ఒక కంకరో కానీ అక్కడి నుంచి ఏదో ఒకటి తీసుకొని వచ్చి ఆ విధంగా చేస్తుంటారు. ఆ విధంగా చేసినప్పుడు ఆ ఇంట్లో ఎవరున్నా సరే ఆ ఇంట్లో ఎవరికి కలిసి రాదు.
రెంట్ కొన్నా సరే.
రెంటు ఉన్నా కలిసి రాదు. రెంటు ఉన్నా కూడా వాళ్ళు ఎక్కువ రోజులు ఉండరు. ఏదో గొడవలు, ఏదో చికాకులు, ఏదో ఇబ్బందులు, వాళ్ళు వెళ్ళిపోయి మళ్ళీ ఇంకొకరు వస్తారు, ఇంకొకరు వచ్చి మళ్ళీ ఇంకో సమస్యలు వస్తుంటాయి వాళ్ళకి. వాళ్ళ భార్య భర్తల గొడవలు కానీ, అన్నదమ్ముల్లో సమస్యలు కానీ, ఇలాగా ఆ ఇంట్లో ఉన్న వాళ్ళందరికీ అలా జరుగుతుంటుంది. కాబట్టి ఆ ఇంటి మీద చేసిన ఆ ప్రయోగం వల్ల ఆ ఇంటికి ఆ ఎఫెక్ట్ ఉంటుంది. కాబట్టి ఆ ఇంట్లో ఎవరు వచ్చినా కూడా అలాంటి సమస్యలు ఎదురవుతుంటాయి. అది వాస్తవం.
అయితే గురువుగారు, మరి ఈ చేతబడులు చేసే వాళ్ళ చుట్టూ ఎప్పుడు ఆత్మలు తిరుగుతాయి, అవి బలిదానం కోరుకుంటాయి అని అంటారు కదా. ఒకవేళ వీళ్ళు చేతబడి చేసి అందులో ఫలితం వాళ్ళకి దక్కకపోతే అది మరి తిరిగి వెళ్ళిపోతుంది అని అంటారు. మరి ఇలా జరగడం ద్వారా ఏం జరుగుతుంది అంటారు అసలు?
అయితే అమ్మ, కొంతమంది చాలామంది కొంత ఫస్ట్ జంతువుల రూపంలోకి పంపిస్తుంటారు. ఆ జంతువు రూపంలో పంపించినప్పుడు ఆ జంతువులు అవి బలైపోయిన తర్వాత అవి వీళ్ళు మానవ రూపంలో పంపిస్తుంటారు. ఆ మానవ రూపంలో కూడా పోయి వాళ్ళకి తగలుకోకుండా ఉందిరా అంటే మళ్ళీ అది వాళ్ళకి మంత్రం రివర్స్ అవుతుంది. మళ్ళీ అది వాళ్ళ ఇంట్లో ఏదో ఒక నష్టం జరుగుతుంటుంది. ఎవరు చేస్తున్నారో వాళ్ళ ఇంట్లో ఏదో ఒక నష్టం జరుగుతుంటుంది.
కానీ ఈ చేతబడి చేసేవారు కుటుంబానికి దూరంగా ఉంటారు, అందరినీ వదులుకుంటారు అని విన్నాం.
అది వాస్తవం అమ్మా. ఇంట్లో అనేది అన్నింటిలో వదులుకొని వెళ్ళిపోతారు వాళ్ళు. ఇప్పుడు అదే అమ్మా, ఇప్పుడు వాళ్ళు ఒక చెడు చేయాలన్నవాడు, ఒక చెడుని తలిసిన వాడు, వాడి ఇంట్లో మంచి అనేది ఉండదు.
అఘోరాల టైప్ లోనే వాళ్ళు కూడా.
వాళ్ళకి కుటుంబంలో పిల్లలు కానీ, భార్య కానీ, కొడుకులు కానీ, కూతుర్లు కానీ, అల్లుడు కానీ అందరూ దూరం అయిపోతారు. వాళ్ళు ఎవరూ ఉండరు. కాబట్టి వాళ్ళు ఏం చేస్తారంటే, వాళ్ళకి దుష్టుని చేశారనుకోండి, ఆ దుష్టుడికి అది చేసినప్పుడు వీళ్ళకి ఇంట్లో ఉండే వాళ్ళకి నష్టం అవుతుంటుంది. అందువల్ల ఆ ఇంట్లో ఉండరు వాళ్ళు. దానివల్ల వాళ్ళకి వీడి వల్ల మనకు ప్రమాదం అయిపోద్ది, వీడి వల్ల మనం నష్టం అయిపోతాం, మన ప్రమాదం అయిపోతాం అనేట్టుగా వాళ్ళ దారిలో వాళ్ళు వెళ్ళిపోతుంటారు. అలాంటివి కొన్ని జరుగుతుంటాయి. కాబట్టి వాళ్ళు చేస్తున్నారా అంటే వాళ్ళ చుట్టూ కొన్ని దుష్ట శక్తులు తిరుగుతుంటాయి. ఆ దుష్ట శక్తులకి వీళ్ళు ఏదో ఒకటి సమర్పించాలి, అంటే బలిదానం సమర్పించాలి. ఆ బలిదానం సమర్పించకపోతే వీళ్ళు బలి తీసుకుంటుంది. అర్థమవుతుందమ్మా? దానివల్ల వీడు బలైపోతాడు. అలాంటి విధానాలు చాలా ఉన్నాయమ్మా, ఎన్నెన్నో ఉన్నాయి. కాబట్టి ఎన్ని ఉన్నా ఏదున్నా కూడా కొన్ని జాగ్రత్తలు మనం తీసుకోవాలి, కొన్ని జాగ్రత్తలు చేయాలి. మనం ఎక్కడికి వెళ్ళినా ఏ పని చేసినా కూడా ఇలాంటి సంఘటనలు మనకు వస్తున్నాయి అంటే మనం కొన్ని ముందు జాగ్రత్తలు కొన్ని తీసుకోవాలి. మరి దాంతో కూడా మరి కొంతమందికి, చాలామందికి కొంత డౌట్స్ కూడా ఉంటుందమ్మా. ఎందువల్లంటే కొన్ని ఆత్మలు కూడా కొన్ని ఉంటాయి. ఆ ఆత్మల రూపాలు కూడా కొన్ని పంపిస్తుంటారు. ఆ ఆత్మలు కూడా వాళ్ళ కోరికలు తీరక వాళ్ళ ఆత్మలు కూడా వాళ్ళ మీదకు వచ్చి వాళ్ళ మనసులో ఉన్న కోరికల్ని వాళ్ళ రూపంలోనే తీర్చుకొని మళ్ళీ వెళ్ళిపోతుంటాయి. ఆ విధంగా జరుగుతుంటాయి. అలాగా ఆత్మలు కానీ, దెయ్యాలు కానీ, కొన్ని శక్తులు కానీ ఎన్నెన్నో ఉన్నాయి దాంట్లో. కాబట్టి ఎన్ని ఉన్నా కూడా మనకి కొన్ని జాగ్రత్తలు కొన్ని పడాలి, కొన్ని జాగ్రత్తలు కొన్ని తీసుకోవాలి. ఆ జాగ్రత్తలు తీసుకోకోకుండా మనకి అశ్రద్ధగా ఆలోచించినట్టుగైతే మొదటికే మోసం అవుతుందమ్మా. ఇలాంటి మీకు సమస్యలు వచ్చినప్పుడు మమ్మల్ని ఒకసారి సంప్రదించినట్టుగైతే దానికి సంబంధించిన గురువులు కానీ పెద్ద పెద్ద గురువులు కానీ ఉంటారమ్మా. కాబట్టి ఆ గురువుల ద్వారా కూడా కొన్ని పనులు జరుగుతాయి. కాబట్టి మీరు ఏది చేసినా కూడా తప్పకుండా ఈ కింద ఉండాల్సిన నెంబర్కి మమ్మల్ని సంప్రదించినట్టుగైతే మీకు ఏ సమస్య ఉన్నా మేము చెప్పగలుగుతాం.
నిజంగా గురుగారు, నాలో ఉన్న ఎన్నో ప్రశ్నలకి, నాకే కాదు ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి కూడా ఎన్నో ప్రశ్నలు వస్తాయి. మరి వారందరికీ కూడా చాలా చక్కటి సమాధానం అయితే ఇచ్చారు. ధన్యవాదాలు.
ఓం నమః శివాయ నమః.
మీకు ఎటువంటి సమస్యలు ఉన్నా, కుటుంబం కావచ్చు, విద్య, ఉద్యోగ, వ్యాపారం, ఇలాంటి ఎన్ని సమస్యలు ఉన్నా కూడా ఆ సమస్యలన్నిటికీ కూడా పరిష్కారం కోయదర శ్రీనివాసరాజు గారు చూపిస్తారు. మరి కింద ఉన్న నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకు పరిష్కారం తెలుసుకోగలుగుతారు. ధన్యవాదాలు.